సత్యం గారు, మన దేశ తలసరి జీడిపి కనుక ప్రపంచంలో చూస్తే 136వ స్థానంలో ఉంది. అంటే ఇంత తక్కువ ర్యాంకింగ్తో ఉన్న మన తలసరి జీడిపిని మెరుగుపరుచుకోవాలంటే ఎలాంటి సంస్కరణ చేయాలి? అంటే దీనివల్ల ఓ రకంగా చూస్తే ఆర్థిక అసమానతలు పెరిగిపోవడము, కొంతమంది చెప్తున్నది ఏంటంటే కొందరి దగ్గరే సంపద అంతా పోగుబడిపోతుంది అనేసి చెప్తున్నారు. సో ఈ ఆర్థిక అసమానతల్ని తొలగించడానికి ఏం చేస్తే బాగుంటుందంటారు ప్రభుత్వం? మ్యూట్లో ఉన్నారు సార్, మ్యూట్లో ఉన్నారు.
నేను లేను మ్యూట్లో, మీ దగ్గర చూడండి.
Okay, yeah fine, it's fine now.
ఇవాళ జీడిపి దరిదాపు ఒక 60% సంపద ఒక 10% మంది చేతుల్లోనే ఉందనేది రోజు రెగ్యులర్ న్యూస్ మనకు వస్తున్నాయి. అట్లాగే 10% సంపద దరిదాపు 60% పేదల చేతుల్లో ఉందని వస్తున్నాయి మనకు. ఇటువంటి ఇన్ఈక్వాలిటీ ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నాయి, కానీ మన దేశంలో శీఘ్రంగా పెరుగుతున్నాయి అనేది రిపోర్ట్. ఇది తలసరాదాయం జీడిపి ఈ విషయంలో నిజాలు చెప్పవు. ఎట్లంటే ఇప్పుడు మనది $4 ట్రిలియన్ ఎకానమీ. $4 ట్రిలియన్ అంటే సుమారు 350 లక్షల కోట్లు. ఈ 350 లక్షల కోట్ల సంపద 10% మంది చేతుల్లోనే 250 కోట్ల సంపద ఉంటే మిగతా వాళ్ళ చేతుల్లో ఉన్నట్టు కూడా భ్రమ కల్పిస్తుంది. అంటే భారతదేశం $4 ట్రిలియన్ లేదా 350 లక్షల కోట్ల జీడిపి ఉందంటే ప్రజలందరి సంపద పెరిగింది అనుకుంటారు. కాబట్టి అందరి సంపద ఇందులో ఉంటుంది. అంబానీ సంపద ఉంటుంది ఇందులో, తర్వాత అదాని సంపద ఉంటుంది, కార్పొరేట్ వర్గాల సంపద ఉంటుంది, కూలీ వాళ్ళ సంపద కూడా ఉంటుంది. కాబట్టి జీడిపి పెరిగితే ప్రజలందరి బాగుపడరు అనేటువంటి ఇండికేషన్ కరెక్ట్ కాదు. అంటే ఈక్విటీ ఉంటే అప్పుడు ప్రజలందరి యొక్క కొనుగోలు శక్తి పెరిగితే జీవన ప్రమాణాలు పెరుగుతాయి. ఇన్ఈక్వాలిటీ ఉంటే దరిదాపు 60% మంది జీవన ప్రమాణాలు యథావిధిగానే ఉన్నాయి, కొనుగోలు శక్తి యథావిధిగానే ఉంది. ఇది ఒక అంశం. రెండోది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ $2,800 అన్నప్పుడు ఇది $2,800 అంటే జీడిపి బై జనాభాతోటి భాగిస్తారు. అంటే ఇప్పుడు $2,800 అంటే కూలి చేసుకునే వాడిది $2,800, అదానిది కూడా $2,800. ఆ తర్వాత టాటాది కూడా $28 కిందనే చూపెడుతుంది, అంబానీ కూడా 20, అంటే అందరు ఈక్వలే, అందరు తలసరి భాగిస్తే ఇది అంటారు. కానీ పేదల తలసరి ఆదాయం $100, $60 ఉంటుంది, మిగతా వాళ్ళ సంపద వేల కోట్ల డాలర్లో ఉంటుంది. కాబట్టి ఇవాళ ఈక్విటీ, ఎకనామిక్ ఈక్విటీ అనేది చాలా ఇంపార్టెంట్. అట్లాగే సోషల్ ఈక్విటీ అంటే కుల వివక్షత, ప్రాంతీయ వివక్షత, తర్వాత మత వివక్షత, ఇటువంటి వివక్షత లేనటువంటిది అప్పుడు సోషల్ ఈక్విటీ. రాజకీయ వివక్షత, ఈ వివక్షతలను లేకుండా చేసినప్పుడు దాన్ని సోషల్ ఈక్విటీ అంటాం. ఆర్థికంగా ఈ అసమానతలు ఉంటే ఇవాళ మనం ఎకనామిక్ ఈక్విటీ అంటాం. ఈ ఈక్విటీ పెరిగితే ప్రజలందరి యొక్క కొనుగోలు శక్తి, జీవన ప్రమాణాలు పెరుగుతాయి. అందుకే ఆ మధ్య మీరు చూశారు, ఏది కింది స్థాయి ప్రజలు ఖర్చు పెట్టలేకపోతున్నారు, కనీసం జీతాలు వచ్చే వాళ్ళైనా కొనుగోలు శక్తి పెంచాలని ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చింది నిర్మలా సీతారామన్.
అవును. యా.
12 లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ అవసరం లేదని. కొనుగోలు శక్తి రోజు రోజుకు తగ్గిపోతుంది, దానివల్ల జీడిపి తగ్గిపోతుంది. జీడిపి 7% ఉంటుంది అనుకుంటే 6.2% ఉంది ఇప్పుడు. ఈ తగ్గుదల కరెక్ట్ కాదని చెప్పేసి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చి కొనుగోలు శక్తి పెంచాలంటే ఒకటి ఆబ్జెక్టివ్ తోటి పనిచేస్తుంది. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థను వెనక్కు లాగుద్ది ఇన్ఈక్వాలిటీ, అసమానతలు. కాబట్టి ఈ అసమానతలు ఎంత తక్కువ ఉంటే ఆర్థిక వ్యవస్థకు అంత శుభసూచకం, లేకపోతే ప్రత్యేకంగా ప్రోత్సహించాల్సి వస్తుంది. రెండోది, ట్యాక్సులు కూడా రిచ్ క్లాస్ నుంచి వచ్చేటువంటి ట్యాక్సులు కూడా ఆ కాంట్రిబ్యూషన్ ఉండాలి. నేను ఇవాళ ఒక ఎకనామిక్స్ డైలీలో చూశా, ఏమిటంటే ఇవాళ మన దేశంలో కార్పొరేట్ ట్యాక్స్ మన జీడిపిలో అరౌండ్ 2% ఉంటుంది. కాబట్టి ఇతర దేశాలతో పోలిస్తే తక్కువ ఉంది. కాబట్టి కార్పొరేట్ ట్యాక్స్ జీడిపిలో వాటా పెరగాల్సిన అవసరం ఉంది. గతంలో 32% కార్పొరేట్ ట్యాక్స్ ఉండేది, అది బడ్జెట్ల వారీగా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఇప్పుడు 20%కి వచ్చారు. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ ఈక్వాలిటీ ఉండాలంటే, ఇన్ఈక్వాలిటీని తగ్గించి ఈక్విటీ పెంచాలంటే ఇప్పుడు అనేకమైనటువంటి పేదలకు ఇచ్చేటువంటి పథకాలు అమలు చేస్తుంది. ఆ పథకాలన్నీ పేదల్ని అప్లిఫ్ట్ చేసే పథకాలే. అట్లాగే ధనికుల నుంచి కూడా ఎక్కువ రాబట్టి అది రీడిస్ట్రిబ్యూట్ చేస్తే కొంత ఉపశమనం కలుగుతుంది. బడ్జెట్ ఉద్దేశం కూడా అదే. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో పెరిగిన జీడిపి పెరిగింది, దేశం అభివృద్ధి అయిందనే దాంతోపాటు దాన్ని ఈక్వాలిటీ పెంచే విధంగా, ఈక్విటీ పెంచే విధంగా ప్రయత్నం చేస్తే ఆర్థిక వ్యవస్థ ఒక మంచి లక్షణాలు కలిగినటువంటి ఆర్థిక వ్యవస్థగా తయారైంది.
యా.
లేకపోతే గిరిజనులకు మూడు పూటల తిననన్నం, లేదా హరిజనులు, లేదా పేద ముస్లింలు, పేదలు, హిందువులు ఉన్నటువంటి పేదలు, ఇటువంటి పేదలందరి యొక్క స్థితి దరిదాపు మరి పేదరికం 20% తగ్గిందని చెప్తున్నాం మనం.
అయితే అదే సార్, నాకు ఇక్కడ రెండు స్టేట్మెంట్స్ ఉన్నాయి.
కానీ
25 కోట్ల మందిని దారిద్ర్య రేఖ నుంచి బయటపడేసామని చెప్తున్నారు కదా, మరి 80 కోట్ల మందికి ఉచితంగా ఆహార ఇది ఇస్తున్నామని చెప్తున్నారు.
చెప్తున్నాం
ఈ రెండు స్టేట్మెంట్స్ ఎలా అర్థం చేసుకోవాలి?
అదే ఇప్పుడు అందుకే ఇప్పుడు ప్రభుత్వం పెట్టినటువంటి ఖర్చు ప్రకారం లెక్కేసి, ఇగో ఇంత ఖర్చు చేశాం, ఇంత ఖర్చు చేశాం కాబట్టి ఇంతమంది పైకి వచ్చారని లెక్క ఉంటుంది. ఖర్చును బట్టి ఈ ఖర్చు ప్రజల కోసం చేశాం, ఇన్ని పథకాలు అమలు చేశాం, ఇన్ని కోట్లు ఖర్చు, ఇన్ని వేల కోట్లు, లక్షల కోట్లు ఖర్చు చేశాం కాబట్టి ఇంతమంది పైకి వచ్చారని చెప్పేసి అంచనా వేస్తారు. కానీ చేసిన ఖర్చులో ఎంత ప్రజలకు చేరిందనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ ఒక అంచనా ఉంది, 100 రూపాయలు ఖర్చు చేస్తే ప్రజలకు చేరే వరకల్లా 60 రూపాయలు చేరుతుందని ఉంది. అంటే 40% ఎవాపరేట్ అయిపోతుంది. ఇది ఒక అంశం. రెండోది, ప్రజల చేతుల్లో ఉత్పత్తి సాధనాలు లేనంత కాలం ఇది నడుస్తూనే ఉంటది. అంటే గొర్రెలు ఇచ్చినాం, బర్రెలు ఇచ్చినాం, లేకపోతే పెన్షన్లు ఇచ్చినాం, ఇటువంటి లెక్క చెప్పి పేదరికం తగ్గింది అంటారు. కానీ అసలు ఉత్పత్తి సాధనం అనేది ఒక ఎకరం 2 ఎకరాలు తన చేతుల్లో ఒక ఉత్పత్తి సాధనం ఉండకపోతే, లేదా ఒక ఎంప్లాయీగా మారకపోతే కష్టం అవుతుంది. కాబట్టి ఇవాళ అనేకమైనటువంటి పథకాలు ఇప్పుడు మన రాష్ట్రంలో ఏది యువ వికాస పథకం అంటే ప్రతి నిరుద్యోగికి 3 లక్షలు ఇచ్చి ఏదన్నా ఒక ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసేటువంటిది. గతంలో దళిత భరోసా అని చెప్పేసి కేసీఆర్ ఓ ట్రాక్టరో ఇంకొకటో ఆటోను కొనుక్కొని సంపాదించేటువంటి ఒక సాధన సమకూర్చాలి. ఇవన్నీ మెటీరియలైజ్ కావట్లే. దేశవ్యాప్తంగా భూ సంస్కరణల ద్వారా చేయాలనుకున్నారు, అంత సక్సెస్ కాలేదు, 10% కూడా సక్సెస్ లేదు. తర్వాత ఇటువంటివి కూడా పథకాలు చాలా తక్కువ అమలు అవుతున్నాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజలు పాత్రధారులు కావాలి, కానీ లబ్ధిదారులు ఉన్నారు. ఇప్పటికి కూడా గత 70 ఏళ్ళుగా లబ్ధిదారులు ఉన్నారు. అంటే ప్రభుత్వం ఇస్తే తీసుకోవటం అట్లా కాదు, పాత్రధారులు కావాలి. ఎకానమీలో వాళ్ళ పార్టిసిపేషన్ ఉండాలి. పార్టిసిపేషన్ ఉండటం అంటే ఒక నాగలి ఎద్దు జత, ఒక 2 ఎకరాల పొలమా, లేదా ఒక ట్రాక్టరా, ఇంకోట ఇంకోట ఉత్పత్తి సాధనం అనేటువంటిది ఉండాలి. అప్పుడు వాళ్ళు పాత్రధారులు అవుతారు. కాబట్టి ఉత్పత్తి ప్రక్రియ నుంచి బయట ఉన్నటువంటి జనం ఎప్పటికీ వాళ్ళకు స్థిరత్వం అయినటువంటి లైఫ్ కలగట్లేదు. కాబట్టి ఇవాళ 80 కోట్ల మందికి రేషన్ ఇవ్వాల్సి వస్తుంది.